Hi friends, this is M M Arjun. All of you know very well. Golden Star YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను చాలా కాలంగా మ్, వీడియోస్ చేయకుండా మీకు దూరంగా ఉండిపోయాను. Because of A script. ఒక స్క్రిప్ట్ రాస్తూ, ఒక మూవీ స్క్రిప్ట్ రాస్తూ మ్, అజ్ఞాతంలోకి వెళ్ళిపోవాల్సి వచ్చింది. మరి దానివల్ల మీకు ఏ వీడియోలో చేయలేకపోయాను. ఇక నుండి ఈరోజు ఆ స్క్రిప్ట్ కంప్లీట్ అయింది. ఆ, ఈ రోజు నుండి మీకు అవైలబుల్గా ఉంటాను. కాబట్టి కంటిన్యూగా వీడియోలు చేస్తూ మిమ్మల్ని సంతోషపరుస్తూ మీ ఆదరణ చూరుకుంటానని తెలియజేసుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు చేస్తున్న వీడియో ఏంటంటే, మీ అందరికీ విశ్వావసునామ సంవత్సర నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈ ఉగాది వస్తూ వస్తూ మనకు ఒక రెండు గొప్ప విజయాలు తీసుకొచ్చింది. వీర వనిత Sunitha Villiyams గారు ఆరు నెలల పాటు అంతరిక్షంలో ఉండిపోయి ఎవరికీ సాధ్యం కానటువంటి ఒక అరుదైన గొప్ప రికార్డును సృష్టించి మరి ఈ మధ్యనే ఆవిడ మన భూమి మీదకి రావడం, తిరిగి రావడం జరిగింది. Sunitha Villiyams గారికి, వారి కుటుంబ సభ్యులకు, తెలుగు ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు. మరి అదేవిధంగా మన అందరి వాడు మన Megastar Chiranjeevi గారు మనందరికీ తెలుసు. ఆయన అనేక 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 అవార్డులు, రివార్డులు ఎన్నో సాధించారు. మరి పద్మభూషణ్, పద్మవిభూషణ్ ఇవన్నీ మనకు తెలిసినవే. మరి ఈ ఈ మధ్యనే ఇరవై నాలుగు వేల అరుదైన స్టెప్స్ వేసి సినీ చరిత్రలో, ప్రపంచ చరిత్రలో ఎవరికీ సాధ్యం కాని ఒక రికార్డును సాధించి ప్రపంచ ప్రజల, ప్రేక్షకుల మన్ననలు చూరగొన్నాడు. మరి ఆయనకి హ్యాట్సప్. అంతేకాదండి, ఆయన మన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా, భారతదేశంలోనే కాకుండా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బ్రిటన్ పార్లమెంట్, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం ఏదైతే ఉందో ఆ బ్రిటిష్ పార్లమెంట్లో లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు అందుకోవడం అనేది నభూతో నా భవిష్యత్. మరి భవిష్యత్తులో జరుగుతుందో లేదో తెలియదు, కానీ ఇప్పటి వరకు ఎవరు సాధించినటువంటి అత్యంత గొప్ప రికార్డు సాధించారు. మరి అలాంటి గొప్పవాడు మన అన్ మన తెలుగువాడు అయినందుకు, మనందరి వాడు అయినందుకు, ముఖ్యంగా మన Megastar Chiranjeevi అయినందుకు మనం మనమందరూ ఎంతో గర్వపడాల్సిన విషయం. మరి ఇలాంటి రెండు గొప్ప విజయాల్ని ఈ ఉగాది వస్తూ వస్తూ మనకు అందించింది కాబట్టి ఈ యొక్క ఉగాది మున్ముందు జరిగే కాలంలో కూడా మీకు, మాకు, మనందరికీ కూడా ఎన్నెన్నో ఎన్నెన్నో గొప్ప విజయాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మరొక్కసారి హృదయపూర్వక ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా రేపు రంజాన్, మరి మీ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ thank you, thank you very much.